ఎక్కడి నుంచి వచ్చినాడు ఈయన? 22లో సస్పెండ్ చేసినారు. దాదాపు 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. మళ్ళీ ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడు ఈ ప్రెస్ మీటింగ్లోకి? ఈ పుష్ప ఎవరు? సస్పెండ్ ఎత్తేసినారా? లేదు కేసు కొట్టించుకున్నారా? లేదా ఎర్రచందనము పట్టుబడిన ఎర్రచందనము ఏమన్నా మీకు వాటా ఉందా? ఇవన్నీ క్లియర్ కట్గా చెప్పాలి మీరు. ఇది ఆ పుష్పకి సంబంధించి, ఈ ఎర్రచందనానికి సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీలు క్లియర్ కట్గా ఎక్కడికి వస్తావు? నిరూపించమన్నావు, నిరూపించాం. ఎప్పుడు కొడతావు ఆ మూడు బొచ్చుల్ని? ఆ గుండు ముక్కాలు గుండు అయిపోయింది, ఆ కాలు గుండు ఎప్పుడు కొట్టుకుంటావు నువ్వు? నిర్భయంగా చెప్పు. రమ్మన్నావు, అడిగావు, నిరూపించమన్నావు, నిరూపిస్తున్నావు. ప్లేస్ నువ్వు చెప్తావా, లేదు మమ్మల్ని రమ్మంటావా, లేదు మమ్మల్ని చెప్పమంటావా? ఇదిరా నీ బతుకు. నువ్వు కూడా మా నాయకుని విమర్శించేదా? జోకరు బ్రోకరు బతుకు నీది, నువ్వు ఆయన విమర్శించేది. ఇది దొరికిన సరుకు. అప్పట్లో ఎర్రచందనం, పట్టుపట్టు ఎర్రచందనం సరుకు. ఒకరు ఒక దొంగ, నీలాంటి వాళ్ళంతా మా నాయకుల్ని విమర్శించడం ఇదేనా మీకున్న విశ్వసనీయత, నిబద్ధత? ఇవి మీది ఒకటి విశ్వసనీయత, నిబద్ధత, 5 ఏళ్ల పరిపాలన. మీరు అంటున్నారే యువగళం పాదయాత్రతో లోకేష్ వస్తే బ్యానర్లు కగ్గి పెడుతుంది, అదేనా మీ విశ్వసనీయత? అదేనా మీ నిబద్ధత? నిన్న కాదు మొన్న మా గడప గడప భవిష్యత్తు గారింటికి మా ప్రియతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి వస్తే గడప గడపకు పోయి ఆ రోజు మేము ఏదో బ్యానర్లు కట్టుకొని మేము ఉత్సాహంగా దాన్ని చేసుకుంటే అప్పుడు వచ్చిన జనాన్ని చూసి ఓర్వలేక నిన్నగాక మొన్న బ్యానర్లు చెబుతారు. ఇదేనా మీ విశ్వసనీయత? మీరు చేసిన కార్యక్రమాల్లో కానీ, మీరు కట్టిన బ్యానర్లో కానీ, మీ జెండాలు కానీ తెలుగుదేశం నాయకులు కాకుండా తెలుగుదేశం ఓటరు కూడా ఎక్కడైనా మీకు అన్యాయం చేయటం చెప్పను. ఇది మీరు చేస్తున్న అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు అన్నీ ప్రజలు చూస్తున్నారు. కాలము చెల్లింది, దగ్గర పడింది. రాబోయే ఒక 30-35 రోజుల్లో ఎలక్షన్లు వచ్చేస్తాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అటు బీజేపీ 3 పార్టీల అలయన్స్తో బ్రహ్మాండమైన మెజార్టీతో ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. మా అమరన్న ఇదే నియోజకవర్గంలో దాదాపు ఒక 50,000 మెజార్టీతో గెలిచి అసెంబ్లీకి పోతారు, మంత్రి అవుతారు. తిన్నది తిన్నవాణ్ణి ఒక్కడిని వదలము, కక్కిస్తాము.
భూ కబ్జాలు కావచ్చు, శాండిల్ మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, క్వారీలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, టోటల్గా మీరు ఈ బైరెడ్డిపల్లి మండలంలో మీరు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీ కింద ఉన్న కేడర్ కావచ్చు, ఎవడెవడు ఎంత తిన్నాడో ఎక్కడెక్కడ తిన్నాడో వదిలే ప్రసక్తి లేదు, కక్కించకుండా పోయే ప్రసక్తి లేదు. కబడ్డార్ జాగ్రత్త. టచ్ చేయాలని చూస్తే మాడిపోతారు. ఇంతవరకు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎందుకు ఊరుకున్నారంటే మీరు చేస్తున్న అరాచకాలకు అన్యాయాలకు తిరగబడి చేయలేక కాదు, మీరు చేస్తున్నది ప్రజలు చూస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలే తిరగబడతారు, ఓటుని ఆయుధంతో మిమ్మల్ని మార్చి మసి చేస్తారు అనే ఒక సంకల్పము, మా నాయకులు మాకు ఇస్తున్న భరోసా, మా నాయకులు నడిపిస్తున్న నడవడికతో మేము మంచితనంతో ఉన్నామే కానీ మీరేదో హీరోలు మేమేమో జీరోలని కాదు. తిరగబడితే ఒక్కరుండరు. కబడ్డార్. ఈ 40 రోజులు, ఈ 35 రోజులు రాబోయే ఎలక్షన్లో అన్నాడు ఆయన. వాళ్ళ రాజకీయ ఒక నాయకుడు అన్నాడు, ప్రజలు లేకపోదాం, మా అభివృద్ధిని చెప్పుకుంటాం, మీరేం చేశారో చెప్పుకోండి. ఓటు అనే ఆయుధంతో రేపు ఎవరికి విశ్వసనీయత ఉంటే, ఎవరికి మంచి ఉంటే వాళ్ళు గెలుస్తారని. అదే విధంగా పోదాం, దాన్ని చేయండి, అది విశ్వసనీయత, అది నిబద్ధత. తాగి తందనాలాడి బ్యానర్లు చించి పార్టీలు పరువులు తీసేది, ఎదురు పార్టీ వాళ్ళు ఎవడైనా సాలీసాలు అంటే వాడిని భయపట్టించేది, భయభ్రాంతులకు గురి చేసేది, ఇదేనా మీ విశ్వసనీయత? ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఆత్మ రక్షణ మీరు ఒకసారి మీ ఆత్మను మీరు పరిశోధించుకొని రాజకీయాల్లో చేయాల్సిన విధి విధానాలు నేర్చుకొని బతకండి అయ్యా. మాకు కాదు నేర్పించేది, మీరు విలువలు విశ్వసనీయత మీరు నేర్చుకొని బతికితే చాలా మేము కూడా సంతోషపడతామని మీకు మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ విన్నవించుకుంటూ నమస్కరించుకుంటూ సెలవు. 2001లో జయకుమార్ కృష్ణవేణమ్మ ఆ రోజు మండల లీడర్లుగా ఈ మండలాన్ని శాసిస్తూ ఉండే స్టేజిలో వాళ్ళ పంచన చేరినాం. నీ భార్య రెడ్డమ్మని జడ్పీటీసీగా గెలిపించుకున్నాం. ప్రతి గడప కృష్ణవేణమ్మ జయకుమార్. ఆ రోజు నువ్వు మండల స్థాయిలో బైరెడ్డిపల్లి పంచాయతీ వరకే తెలుసు నువ్వు. టోటల్ 21 పంచాయతీలు ఈ జయకుమార్ కృష్ణవేణమ్మ ఆ రోజు వాళ్ళ చతురతతో, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తో, వాళ్ళకున్న పలుకుబడితో నిన్ను ప్రతి కడప తిప్పి ప్రతి కడప తొక్కించి నీ భార్యని జడ్పీటీసీ చేసినారయ్యా.
చేస్తే ఆ తర్వాత అదే సంవత్సరంలో ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో జయకుమార్ కృష్ణవేణమ్మ, ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు మీకు జెడ్పీ చైర్పర్సన్ పదవి కావాలంటే చిత్తూరు అప్పుడు ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి గారి సీకే బాబు చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. తూర్పు మండలాలకి జెడ్పీ చైర్పర్సన్ పదవి కావాలా, ఎప్పుడు ఆ పడమట మండలాలకైనా కుదరదు అనేసి ఆయన తిప్పేస్వామిని వల్గర్గా తక్కువ కులం వాడని నానా మాటలన్నీ అక్కడ తిప్పేస్వామి అవన్నీ పట్టించుకోకుండా కాళ్ళ వేళ్ళ పడి 2.5 సంవత్సరం మీకు జెడ్పీ చైర్మన్ పదవి తీయించినారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు అంటున్నారు పెద్ద ఆయన పెద్ద ఆయన అని. ఆ పెద్ద ఆయన పనసన చేరి తిప్పేస్వామి తొక్కినారు, జయకుమార్ కృష్ణవేణమ్మని తొక్కినారు, జనార్దన్ గౌడ్ తొక్కినారు. ప్రతి తొక్కుకుంటూ ఎదిగిన జీవితం మీది. మెట్టు మెట్టు ఎక్కిన తొక్కుకుంటూ ఎక్కిన మెట్లు మీవి. మీరేదో సాధించినాం చేసినామంటున్నారు. సరే, ఈ 30 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఈ బైరెడ్డిపల్లి గౌళ్ళు జనార్దన్ గౌడ్ కావచ్చు, జయకుమార్ గౌడ్ కావచ్చు, ఇప్పుడు కిషోర్ గౌడ్ కావచ్చు, వాళ్ళ తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఇక్కడ సంపాదించిన ఆస్తులు ప్రజలకు పంచిపెట్టి ప్రజల క్షేమం కోసము, ప్రజల భవిష్యత్తు కోసం వాళ్ళు ఖర్చు పెట్టినారు. 95లో నీ రాజకీయ అరంగేట్రం అప్పుడు నీ ఆస్తులు ఎంత, నీ ఆదాయం ఎంత? ఈ 30 ఏళ్ల చరిత్రలో నీ ఆస్తుల విలువ, నీ ఆదాయం ఎంతో ఎక్కడికి వస్తావా చర్చికి? విశ్వాస, విధేయత, నిబద్ధత అన్నీ ఉన్న నాయకులు కదా. ఇది మీ రాజకీయ అరంగేట్రము, రాజకీయ జీవితం. మీరు విమర్శించడం మా నాయకుడిని, మా నాయకుడిని మీరు విమర్శించేది. ఒకసారి వెనక్కి చూసుకోండి. మేము చెప్పడం కాదు, బైరెడ్డిపల్లి ప్రజలు కావచ్చు, బైరెడ్డిపల్లి మండల 21 పంచాయతీలోని టోటల్ ప్రజలు కావచ్చు, అందరికీ తెలుసు మీ విశ్వసనీయ.